మనలో చాలా మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే సెంటిమెంట్ ఉంటుంది కదండి. ఒక్కొక్కరికి విఘ్నేశ్వరుడు అయితే మరొకరికి శివుడు, ఇంకొకరికి వెంకటేశ్వర స్వామి, ఇంకొకరికి సాయిబాబా. నాకైతే మాత్రం మ్యాక్సిమం అందరి దేవుళ్ళు అంటే చాలా భక్తి ప్లస్ నమ్మకం రెండు కూడానండి. అందరినీ 99.99% నేను పూజిస్తాను. అందులో ఇంకొంచెం స్పెషల్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారండి. ఈయన నేను నా స్కూల్ డేస్ ఉన్నప్పటి నుంచి పూజించుకుంటూ ఉంటాను. కొంతమంది మనకి సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడని, కష్టాలు ఉన్నప్పుడు దేవుడు నాకు అన్ని కష్టాలు పెడుతున్నాడు, అసలు దేవుడు లేరు, దెయ్యం లేదని చెప్పేసి అంటూ ఉంటారండి. నన్ను అడిగితే సుఖంలో ఉన్నప్పుడు కంటే కష్టాల్లో ఉన్నప్పుడే దేవుడి మీద ఎక్కువ ధ్యాస పెట్టండి, దేవుడికి సంబంధించిన పనులన్నీ చేయడానికి ఇష్టపడండి. ఎందుకంటే దేవుడు మనకి ఏదో ఇస్తాడని ఎప్పుడు సెల్ఫిష్గా ఆలోచించకూడదు. వాటన్నిటిని తట్టుకునే గుండె ధైర్యం ఇస్తే చాలండి మనకి. మనుషులుగా మనం పుట్టి మన బాధలు, మన కష్టాలు, మన సుఖాలు మనమే పంచుకోవాలి తప్ప దానికి ఎదుటి వాళ్ళ కారణం, ఎదుటి వాళ్ళ మీద భారం వేసేయడం అనేది నిజంగా అవివేకం, అది మూర్ఖత్వం కూడా. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఫలితం ఆశించకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళకి ఎప్పటికైనా సక్సెస్ వస్తుంది.